హలో హాయ్ నమస్తే మీకు నిరుద్యోగి అస్మా మొన్న జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేయడం జరిగింది నిరుద్యోగుల పక్షాన. సో నిరుద్యోగులు జరిగిన అన్యాయాల గురించి, రెండు లక్షల ఉద్యోగాల గురించి, ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ గురించి, పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ గురించి, సో తెలంగాణ రాష్ట్రం వచ్చిన ఈ ఆ బీఆర్ఎస్ పది సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు, మొత్తం పన్నెండు సంవత్సరాల పాలనలో నోటిఫికేషన్లు వేయని, మా ఉద్యోగాలు మాకు కావాలనే ఉద్దేశం కొద్దీ, ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే ఉద్దేశం కొద్దీ నిరుద్యోగి అస్మా జూబ్లీహిల్స్లో నామినేషన్ వేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజలందరూ నిరుద్యోగి అస్మకు మీ అందరి ఓట్లేసి గెలిపించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది అని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.